హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో పిల్లలకి సాధారణంగా జలుబు ఎక్కువగా చేస్తూ ఉంటుంది కదా, అలా జలుబు చేసినప్పుడు వాళ్ళకు కొద్దిగా ఈ కషాయం ఇలా చేసి ఇచ్చామంటే వాళ్ళకి రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. దీనికోసం ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. అందులో 4-5 తులసి ఆకులు అయితే వేసాను. తర్వాత పుదీనా ఆకులు అయితే ఒక 4-5 అయితే వేసుకున్నాను. అందులోనే ఒక చిన్న దాల్చిన చెక్క అయితే వేసాను. ఒక లవంగం అయితే వేసాను. 2 మిరియాలు అయితే వేస్తున్నాను. అల్లం ఒక చిన్న అల్లం ముక్క దంచి ఇలా అయితే వేస్తున్నాను. కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ కాస్త బాయిల్ అయిన తర్వాత కొద్దిగా బెల్లం అయితే వేస్తున్నానండి. బెల్లం వేయడం ద్వారా ఈ పిల్లలకి ఘాట్ అనేది ఉండదు. బెల్లం వేయడం ద్వారా పిల్లలు ఇష్టంగా కూడా తాగుతారనమాట. ఇందులో కొన్ని జీరా కూడా యాడ్ చేశాను, అది స్కిప్ అయిపోయింది. అది మీకు ఇష్టం ఉంటే జీరా వేసుకోవచ్చు, లేదంటే లేదు. జీరా వేయడం ద్వారా ఫ్లేవర్ అయితే వస్తుంది, కొంచెం అరుగుదల అనేది ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా జీరా అయితే వేశాను. ఒక బౌల్లో గ్లాస్లోకి వడబోసుకొని పిల్లలకి ఇచ్చేయడమే అండి. పొద్దున కొద్దిగా, సాయంత్రం కొద్దిగా అలా ఇచ్చామంటే జలుబు నుండి పూర్తిగా వాళ్ళకి రిలీఫ్ అయితే వస్తుంది. సింటమ్స్ కనిపించే ముందన్నే మనం ఇలా చేసి ఇచ్చామంటే జలుబు అనేది రాకుండా అయితే చేస్తుంది. Thank you for watching. Subscribe and like.